డప్పు కళాకారులకు, చర్మ కళాకారులకు పింఛన్లు వెంటనే మంజూరు చేయాలి. చింతిరాల మీరయ్య మాదిగ ఎంఆర్పిఎస్ఎస్ నాయకులు పల్నాడు కలెక్టర్ కి వినతి పత్రం అందజేత. పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పల్నాడు జిల్లా కలెక్టర్ కి ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కోరుతూ వినతి పత్రమును సోమవారం ఉదయం అందించిన చింతిరాల మీరయ్య మాదిగ రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే సమస్య పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని హామీ ఇచ్చిన కలెక్టర్. ఈ సందర్భంగా మీడియా ద్వారా చింతిరాల మీరయ్య మాదిగ మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ మాదిగ ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా డప్పు కళాకారులకు, చర్మ కళాకారులకు పింఛన్లు వెంటనే మంజూరు చేయాలని ఈ వినతి పత్రాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని ఆయన మీడియా ద్వారా తెలిపారు. గత గవర్నమెంట్ లో రెండు సంవత్సరముల నుండి డప్పు మరియు చర్మ కళాకారుల పెన్షన్లు ఆపివేయటం జరిగిందని, ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాదిగలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో చేసింది, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే డప్పు మరియు చర్మ కళాకారులకు కొత్త పెన్షన్లు వెంటనే విడుదల చేయాలని ఆయన కోరారు. మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని, అలానే ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత ఆయనకి దక్కుతుందని అన్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి మాదిగలకే కేటాయించి మాదిగలకు అండగా నిలబడి మాదిగలను ప్రక్కన కూర్చోబెట్టుకుని మాదిగలకు అండగా నిలబడి ఎస్సీలలో డెబ్బై శాతం నామినేట్ పోస్టులను మాదిగలకు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రికి దక్కుతుందని తెలిపారు. అలాగే చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేసి మాదిగలకు, మాదిగల ఉపకులాలకు వెంటనే డప్పు మరియు చర్మ కళాకారులకు కొత్త పెన్షన్లు వెంటనే విడుదల చేయాలని ఆయన కోరారు.
వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో నర్సాపేటలో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో కలెక్టరేట్లో జరిగిన విషయంలో ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ వినుకొండ నియోజకవర్గ కమిటీ, అలాగే రాజుపాలెం మండల కమిటీ, అలాగే రాష్ట్ర కమిటీ, అన్ని కమిటీలు కలిసి ఈరోజు గవర్నర్ జిల్లా కలెక్టర్ గారికి డప్పు కళాకారులకి, చర్మ కళాకారులు చర్మ కళాకారులు పెన్షన్లు మంజూరు చేయవలసిందిగా జిల్లావ్యాప్తంగా కోరటం గురించి మేము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి త్వరలో అమలయ్యే విధంగా చూస్తానని కూడా మాకు గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. దీని ప్రెస్ మీట్ ముఖ్య ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఒకటే, మాకు ఆ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాదిగలకు మాదిగల ఉపకులాలకు అండగా ఉన్నాడు. అప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మాకు మాదిగలకు అండగా ఉన్న వ్యక్తి ఎవరంటే గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. మాకు ఆ రోజు ఒకటే చెప్పాడు, ఎస్సీ వర్గీకరణ చేశాడు. ఎస్సీ వర్గీకరణ తొంభై ఆరులో వర్గీకరణ చేశాడు. దాని తర్వాత తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది రాజశేఖర రెడ్డి రెడ్డి గారి గవర్నమెంట్లో. అలాగే తర్వాత వర్గీకరణ చేశాడు. తర్వాత చెప్పేశాడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రిని అయితే వర్గీకరణ చేస్తాను అన్నాడు. అన్న మాట ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి ఎవరంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఎస్సీ కమిషన్ చైర్పర్సన్ రాష్ట్ర ఎప్పుడు కూడా గత ముప్పై ముప్పై సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇవ్వాల మాదిగలకి, అలాంటి పదవి కూడా మాదిగలకి ఇచ్చిన ఘనత ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మొన్న కోవూరు నియోజకవర్గంలో ఒక పదిహేను రోజుల క్రితం జరిగిన ఘటన, ఒక పర్యటన నిమిత్తంలో ఒక మాదిగ సామాజిక వర్గాన్ని సంబంధించిన అతను కారులో ఎక్కించుకొని షాపుకు తీసుకెళ్ళి నువ్వు ఏ పని ఏ వృత్తి చేస్తావని అడిగి, నేను చర్మకారులు వృత్తి చేస్తానంటే, నేను మాదిగ సామాజిక వర్గాన్ని అంటే ఆయనతో కారులో పక్కన కూర్చోబెట్టుకున్న పక్కన కూర్చోబెట్టుకున్న మాదిగ సామాజిక ఇంటికి వెళ్ళి ఇల్లు పరిశీలించేసి ఆ ఇంటిని సెలక్షన్ చేపించేసి నువ్వు చర్మకారులకు అవసరమైన వస్తువులు కొనుక్కోమని కూడా డబ్బులు ఇచ్చి మాదిగ సామాజిక వర్గాన్ని పక్కన కూర్చుకు కూర్చోబెట్టుకున్న వ్యక్తి ఎవరంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు మాదిగ ఉపకులాలకి చాలా చక్కగా చేసి పెడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మాదిగల మాదిగ ఉపకులాలు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునే బాధ్యత మాదిగల మీద మాదిగల ఉపకులాల మీద కూడా ఉండిద్దని కూడా మేము ఈ సభాముఖంగా కూడా మేము చెప్పదలుచుకున్నాము. దానిలో ముఖ్య ఉద్దేశము, ఇప్పుడు జరుగుతున్న అంశంలో గత గవర్నమెంట్ మాదిగలను మోసం చేసింది, మాదిగల ఉపకులాన్ని మోసం చేసింది. రెండు సంవత్సరాల కాల వ్యవధిలో తర్వాత మూడేళ్ల ముంచి ఆపేసింది. ఎస్సీ వర్గీకరణ నాకు సంబంధం లేదు అన్నాడు, చర్మకారులు పెంచడం సంబంధం లేదు అని అన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అన్ని కూటమిలో ఒప్పుకున్న అమలు మొత్తం అమలు చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా మాకు మాదిగ సామాజిక వర్గానికి డప్పు కళాకారులు, చర్మ కళాకారులు కూడా కొద్ది రోజుల్లో కూడా దాన్ని ప్రకటించేసి ఆన్లైన్ అయ్యే విధంగా చేసి పెడితే మాకు మాదిగలు మాదిగల ఉపకులాలు కూడా చాలామంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా బ్రతుకుతారని ఈ సభాముఖంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి విన్నవించుకుంటున్నాము.